హలో అండి, welcome to our channel. Welcome to Sri Lakshmi Balaji Township mega gated community luxurious premium villa project అండి. ఇది వచ్చేసి Prime Location లో ఉంది. ఇది ఎక్కడో కాదు, shadnagar టౌన్ లో ఉంది. shadnagar టౌన్ లో ఎవరైనా ఓపెన్ ప్లాట్ పైన ఇన్వెస్ట్ చేయాలనుకున్నా, ప్లాట్ తీసుకొని ఇల్లు కట్టుకోవాలనుకున్నా ఈ వెంచర్ అనేది మంచి సూటబుల్ అండి. టౌన్ కి ఆనుకొని ఉంటుంది మన లేఅవుట్. ఏదైతే గ్రాసరీ మార్ట్స్ ఉన్నాయో, schools, colleges, hospitals, transport facility ఏదైతే ఉందో వాటికి ఆనుకొని ఉంటుంది. ఇక్కడ నుంచుంటే పక్కన హౌసెస్ కనబడతాయి చూడండి. రంగారెడ్డి జిల్లా కిందకి వస్తుంది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి 30 minutes drive. Venture developments వచ్చి చెప్తున్నానండి. మనది DTCP approved, RERA registered, 46 acres gated community venture అన్నమాట. వెంచర్ చుట్టూ కూడా మనం ప్రీకాస్ట్ వాల్, కాంపౌండ్ వాల్ ఇస్తున్నాం విత్ సోలార్ ఫెన్సింగ్. వెంచర్ లో టోటల్ ప్రతి ప్లాట్ దగ్గర వాటర్ పైప్ లైన్ ఉంటుంది. డ్రైనేజ్ లైన్ కూడా మంచి క్వాలిటీతో ఇస్తున్నామండి. రోడ్స్ అన్ని కూడా 33 feet and 40 feet CC roads ఇస్తున్నాం, కాదు సిమెంట్ రోడ్స్ ఇస్తున్నాం అనమాట. వెంచర్ లో ఇంకోటి స్పెషాలిటీ ఏంటంటే క్లబ్ హౌస్ ఇస్తున్నామండి. 20,000 SFT లో క్లబ్ హౌస్ ఇస్తున్నాం. ఆ క్లబ్ హౌస్ లో 3 ఫ్లోర్లుగా ఇస్తున్నామండి. 12 లగ్జరీ సూట్ రూమ్స్ ఇస్తున్నాము. ఒక ఫ్లోర్ లో 500 పీపుల్ కెపాసిటీ గల బ్యాంక్వెట్ హాల్ ఇస్తున్నాము. ఇంకో ఫ్లోర్ లో స్పా, కేఫ్, లాంగ్ ఇట్లా. సో పక్కన దాంట్లో స్విమ్మింగ్ పూల్ కూడా ఇస్తున్నామండి మనము. 4 పార్క్ స్పేసెస్ ఉన్నాయన్నమాట. ప్లస్ దీంట్లో వాళ్ళకు బ్యాంక్ లోన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. ఎవరైనా ఈ ప్లాట్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే జస్ట్ 25,000 రూపాయలు మాత్రమే పర్ స్క్వేర్ యార్డ్ అండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన డిస్ప్లేలో టెలికాస్ట్ అయ్యే నా కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేయొచ్చు. Thank you అండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you very much. నమస్తే.